సహనావతు సహనౌభునక్తు అన్న సూత్రాన్ని ఆచరిస్తూ అన్ని మతాలను, అన్ని ధర్మాలను మంచి చెడులను గురించి ఆలోచించకుండా గుడ్డిగా సహించుకుంటూ రావటం వల్ల జరిగిన నష్టాన్ని ఈ గ్రంథం వివరిస్తుంది. నిజానికి కాఫీర్ అనే కాన్సెప్ట్ మన దగ్గర ఉంది. మనం వారిని చార్వాకులు అని పిలుస్తాం. తర్పణాలు వదిలినప్పుడు చార్వాకులకు కూడా తర్పణం వదులుతాం. శరణార్థి వస్తే వారిని ఆదరించి సేద తీరుస్తాం. అది మన సహనం. ఆ సహనానికి అసహనాన్ని చేర్చి ఇక్కడి సంస్కృతిని, జనజీవన విధానాన్ని ముక్కలు చేసే కూటనీతిని ఈ గ్రంథం వివరిస్తుంది. ఈ గ్రంథం ఇస్లాం చొరబాట్లకు మాత్రమే సంబంధించింది ఎంత మాత్రం కాదు. దేశం మూడు ముక్కలు కావటం వల్ల మనం ఏమి కోల్పోయామో తెలుపుతుంది. వేదాలు ఘోషించిన నదీ సూక్తంలోని సప్తసింధు నదులు మనం ఎలా పోగొట్టుకున్నామో తెలియజేస్తుంది. అసాధారణమైన ఆధ్యాత్మిక తాత్విక భావ సంపద కలిగిన ముల్తాన్ సూర్య దేవాలయం, బ్రాహ్మణాబాద్ వంటి నగరాలను ఏ విధంగా ధ్వంసం చేసుకున్నామో ఈ గ్రంథం తెలియజేస్తుంది. పశ్చిమ దేశాలకు అత్యంత కీలకమైన స్థావరంగా, వాణిజ్య కేంద్రంగా వెలసిన దేవాలు ఓడరేవును మనకు కాకుండా ఎలా చేసుకున్నామో ఈ గ్రంథం వివరిస్తుంది. తమ ధర్మాన్ని నిలబెట్టడం కోసం, తమ దేశాన్ని కాపాడుకోవడం కోసం రాజా దాహిర్ సేన్, లలితాదిత్య ముక్తాపీడుడు, బప్పారావల్, గురు అర్జున్ దేవ్, గురు తేగ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, శివాజీ, శంభాజీ, రాణా సంగా లాంటి అనేక మంది పోరాట పటిమను ఈ గ్రంథం తెలియజేస్తుంది. ఈ గ్రంథాన్ని ఆమూలాగ్రం చదవండి. ఈ దేశం ధర్మం గురించి తెలుసుకోవడానికి ఈ గ్రంథాన్ని చదవండి.